హలో అందరికీ అందరికీ ముందుగా విశ్వవాసు ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నుంచి అందరికీ మంచి జరగాలని ఆ ఏడుకొండలి వెంకటేశ్వర స్వామిని అందరం వేడుకుందామండి. అందరికి రైతులందరికీ మంచి పంటలు పండాలి, పాడు పశువు అందరికీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ విశ్వవాసు ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాది రోజు ఫస్ట్ తులసమ్మకి దీపం పెట్టుకొని ఇక్కడ నాకు తెలిసిన విధంగా సింపుల్గా ముగ్గేసుకున్నానండి. ఇక్కడ తోరణపాకు కూడా కట్టేసుకున్నాను, మామిడాకులు. గ్యాస్ దగ్గర కూడా మంచిగా ముగ్గులు వేసుకున్నానండి. ఇవన్నీ ముందు రోజు సిద్ధం చేసుకున్నాను నేను ఉగాది రోజు. ఇప్పుడైతే పిండి వంటలు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఏది చేసుకున్నా కూడా గ్యాస్ని అయితే గ్యాస్ పొయ్యిని అయితే అలంకరించుకోవాలండి మంచిగా. నేను ఇక్కడ గ్యాస్ పొయ్యిని అలంకరించుకొని ఇక పాలు పొంగించుకొని గారెలు వండుకొని బొబ్బట్లు వండుకోవడం అయితే స్టార్ట్ చేస్తాను. మా సైడ్ బొబ్బట్లు చేయరు ఎక్కువ, పూర్ణాలు చేస్తానండి ఈ ఉగాదికి. ఫస్ట్ అయితే గ్యాస్ పొయ్యిని మంచి నీట్గా అలంకరించుకున్నాను. గ్యాస్ పొయ్యి కూడా మంచిగా ఒక అగరబత్తి చూయించుకొని అగరబత్తితో వెలిగించుకున్నామండి గ్యాస్. ఇక్కడైతే ఫస్ట్ నేను పూర్ణాల కోసం శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నానండి ఫస్ట్. అలాగే గారెల పిండి కూడా సిద్ధం చేసుకున్నా, అయిపోయింది గారెల పిండి కూడా. ఇక్కడైతే పప్పు ఉడికిందా లేదా చూస్తానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కా పెట్టేసుకొని రైస్ పెట్టేసుకుందాం పులిహోరకి. ఇక్కడైతే పరవన్నం అయితే పక్కన పొయ్యి మీద పెడుతున్నానండి మంచిగా. ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను. ఉగాది అంటే మీకేం గుర్తొస్తుందో నాకు తెలియదు కానండి, ఉగాది అంటే నాకు మా నాన్న గుర్తొస్తారు. పొద్దున్నే లేచి స్నానం చేసి మంచిగా ఇక్కడైతే చింతపండు పులిహోరకైతే నన్ను చల్లారి పెట్టుకుంటున్నా అండి. ఇందాక చెప్పాగా మా నాన్నగారు పొద్దున్నే స్నానం చేసి ఫస్ట్ మంచి రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని ఆవుల్ని ఆవుల్ని ఎద్దుల్ని మంచి చేనికి తీసిపోయి స్నానం చేయించి పసుపు కుంకుమ వేసి బొట్లు పెట్టి నాగల్ని అరకల్ని మొత్తం కడిగి మంచిగా బొట్లు అన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి మంచి మొక్కుకుంటాడు. ఏమని మొక్కుకుంటాడు? ఈ సంవత్సరం అంతా ఈ సంవత్సరం అంతా పంటలు బాగా పండాలి, పాడి పశువు అంతా మంచిగా ఉండాలి తల్లి అని మంచిగా దండం పెట్టుకుంటారు. మంచిగా దండం పెట్టుకొని ఈ సంవత్సరం అంతా పంటలు బాగా పండాలి అని మంచి దండం పెట్టుకుంటారండి మా నాన్న. చాలా ఇష్టం మా నాన్నకు ఉగాది. మంచిగా ఈ సంవత్సరం ఇక అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఒక సాలు మట్టికి అరక దున్నేసి వస్తాడు. కొత్త సంవత్సరం కానీ పనులు స్టార్ట్ చేద్దామని ఒక అరక దున్నేసి వస్తాడు మా నాన్న. అదేంటి నాన్న ఎప్పుడు వాటి గురించే కోరుకుంటావు నాన్న, మేము ఉండంగా మా గురించి కోరుకోవేంటంటే, వాటి గురించి అవేగా బిడ్డ మనకి అన్నం పెట్టేది, వాటి గురించి మనం కోరుకోవాలిగా, అవి మంచిగా ఉంటేనే కదా మనకు ఒక ముద్ద నోట్లోకి వెళ్ళేదైనా ఏదైనా కూడా అని అంటాడండి మా నాన్నగారు. మా నాన్నకి ఏ పండగలైనా కన్నా ఉగాది అంటే చాలా ఇష్టం. చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాడు. మంచిగా రెడీ అయ్యి ఆవుల్ని మంచిగా కడిగి మంచిగా పసుపు కుంకుమ వేసి చాలా హ్యాపీగా చేసుకుంటాడు పండగని. నాకు చాలా మిస్ అవుతాను ఉగాది మా ఊర్లో. ఉగాది రోజు టైం ఎయిట్ అవుతుంది, ఇంకా లేవకుండా పండుకున్నాడు. చూడండి ఎంత లేపుతున్నా లేవట్లేదు మా అబ్బాయి. అదే వినాయక చవితి అనగా రెండింటికి లేచి కూర్చొని మమ్మల్ని అందరినీ నిలు నిద్ర లేపుతాడు. వీడికి వినాయక చవితి అంటే చాలా ఇష్టం, వినాయకుడి పండగ. అప్పుడైతే మనం లేపన అవసరం లేదు, వాడే లేచి చిన్న వినాయకుడిని తెచ్చుకొని మంచి సెలబ్రేషన్ చేసుకుంటాడు. ఇక్కడైతే పూర్ణాల కోసం ఇవైతే ఇవి లోపట ఉంటుంది కదండి శనగపప్పు బెల్లాన్ని, వాటిని అయితే ఉండలు చేసుకుంటున్నా చిన్న చిన్నగా. ఇక్కడైతే నేను పూర్ణాలు వేస్తానండి. ఇప్పుడైతే గారెలు వేస్తానండి. గారెలు అంటే పండగ, పండగ అంటే గారెలు. గారెలు లేని పండగ ఉండదు, పండగ లేని గారెలు ఉండవు. మాకైతే ఈ గారెలు తినాలంటే పండగ రావాలి, పండగ వచ్చిన దాకా ఆ గారెల కోసం వెయిట్ చేయాలి. ఇప్పుడైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. మా కోసం అయితే ఎప్పుడు పండగ వస్తుందా, ఎప్పుడు గారెలు తినాలా అని చూసేటోళ్ళం. ఈ జనరేషన్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇక్కడ మా వాడు మ్యా మ్యాంగో కట్ చేస్తున్నాడు, మంచిగా చిన్న కట్ చేస్తున్నాడు ఉగాది పచ్చడి కోసం. ఇక్కడైతే గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇక్కడైతే పులిహోర కలిపేస్తున్నా ఫ్రెండ్స్, చింతపండు పులిహోర. మా ఇంట్లో ఎక్కువ చింతపండుదే పులిహోర తింటారు, నిమ్మకాయ చాలా తక్కువ.
నువ్వు.
ఆపు. నాని. నాని.
ఆపు.